ఎందుకురా పాటలు పాడతావు, తన్నించుకుంటావు ఏసరావు ఏమి?
నాకు నాకేం బాగోలేదు నా పరిస్థితి, నా బాగోలేదే. మొన్న వెంకట్రావు వాళ్ళ నాన్న, మన కాకినాడ వెంకట్రావు,
అవును మా నానాజీ అన్న అక్కడేటి చేసావు?
కాకినాడ నానాజీ అన్న, మన ఎమ్మెల్యే నానాజీ.
అవ్వకవ్వక అయ్యాడు ఎమ్మెల్యే.
అచ్చచ్చే ఇలాంటి కాదు, ఇలాంటి కాదు, అచ్చచ్చే ఇలాంటి పని నేను చేయను.
ఓరే అక్కడేటి చేసావురా?
అచ్చచ్చే అక్కడికి వెళ్ళే చేయలేదన్న. ఆ నాన్న చచ్చిపోయాడు కదా, అలా అన్న చచ్చిపోతే నువ్వు వెళ్ళేవేటి, ఎప్పుడు వెళ్ళావు అని నేను తర్వాత ముందు రోజు వెళ్ళాను.
అవును పాపం, మరి వెళ్ళాలి కదరా, తర్వాత వెళ్ళాను తర్వాత.
మా ఆవిడ అంది, సెవెన్ చూస్తుండగా వెళ్తేనట, సెవెన్ ఉంటుండగా వెళ్తేనట పట్టింపు ఉండదట, ఏ రోజైనా వెళ్ళొచ్చట.
అవునవును
అందుకని పరిగెట్టి వెళ్ళాను, లేట్ అయిపోయింది. వెళ్ళేసరి శవాన్ని లేపేశారు. లేపేసి ఆ దింపుడు కాలం లేదా, దింపుడు కాలం దింపుడు దగ్గర పెట్టి దింపుడు దగ్గర పెట్టి చుట్టూ తిరుగుతున్నారన్న.
అవును దించుతారు దించుతారు అవును అవును
చుట్టూ తిరుగుతుంటే నేను మరి ఆగలేకపోయానన్న, నేను ఆగలేకపోయాను. వాళ్ళతో పాటు తిరిగేసానన్న. తిరిగేసి లే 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 నా రాజా, లే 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 నా రాజా, లేవనంటావా నన్ను లేపమంటావా, లేవనంటావా నిద్ర లేవనంటావా. ఈ పిల్లల సూత్రం ఏంటి, అలా సూత్రం ఏంటి,
శవాన్ని లేమన్నావా? ఒరే శవాన్ని లేమన్నావా? ఆని లేపారో లేదు కానీ నిన్ను లేపేసి ఉంటారా?
చిదకొట్టేసారే తను తోసే కర్రలతో తోసారు అటు పక్క దొంగలో పడిపోయాను వెళ్ళి.
శవాన్ని లేకమాట వేట్రా?
అన్న పాట అన్న ముసలోడి పాటలు అంటే ఇష్టమే, అందుకే
ఒరే ముసలోడికి పాటలు అంటే ఇష్టం అంటే ఇంకో పాట ఇంకో పాట అనాలి కానీ లే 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 ఏంట్రా శవాన్ని లేపడం ఎసరా?
అన్న ఏటన్నది అన్న అన్న నా టైం బాగాలేదు, అందుకే నువ్వు నన్ను పంతులు గారి దగ్గర తీసుకెళ్ళావు అన్న, పంతులు గారి దగ్గర తీసుకెళ్ళా నువ్వు అన్న, నన్ను పంతులు గారు నా జాతకం చూపించు నువ్వు, నాకెంతలేక తన్నులు తింటున్నానే, నా జాతకం చూపించు నువ్వు.
ఒరే బాబు వద్దులేరా, రారా నాయన, మళ్ళా మొదలెట్టావు మళ్ళా మొదలెట్టు. నేనే చూపించాలా?
చిన్నప్పటి నుంచి పెరిగాం కదా మన ఇద్దరమే, నా బాధ తెలియదా నీకు?
నేను చూ నేనే చూపించాలా?
స్కూల్లో ఒకే స్కూల్లో చదువుకున్నాం, ఒక దగ్గర చదివాం, నీకు నీకోసం అన్నీ త్యాగం చేస్తాను నేను, నీకు అదన్నీ ఇచ్చాను అన్న.
కాదురా నేను చూపించాలా జాతకం? నేను చూపించాలా? మళ్ళా మొదలెట్టావు. ఒరే ఆగరా బాబు, ఒరే ఆ శవాల్ని అలాంటి లేపకూడదురా.
అన్న పోనీ ఆమె అయిపోయిందా, తన్నారా, తను తోస్తారు వదిలేయొచ్చు కదా, మళ్ళీ దినం నాడు పిలిచారు, దినం నాడు పిలిచారు అన్న మళ్ళీ.
పిలిచారా? ఉండు ఉండు. ఏమండి నానాజీ గారు, ఒకసారి తన్నిన తర్వాత మళ్ళా పిలుస్తారేటండి మీరు?
అడుగు అడుగు అలాగ అడుగు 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 అలాగా.
ఎక్కడున్నారు మీరు?
పోనీ ఆ వేళ పనికి మనలో తన్నారు కదా, తన్నేసినట్టు వదిలేయాలా?
ఆల్రెడీ డేటు.
దినం నాడు పిలిచారు, నేను వెళ్ళ వెళ్ళనన్నాను. మా ఆవిడ ఒప్పుకోలే, మా ఆవిడ.